Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ద్రోణి ప్రభావంతో మరో 3 రోజులు వర్షాలు పడుతున్నాయని వాతావరణ శాఖ తెలపడం అయితే జరిగిందండి. ముఖ్యంగా ఈ యొక్క జిల్లాల్లో అయితే వర్షం అయితే కురుస్తుందండి. సో ఏ జిల్లాలో వర్షం కురుస్తుందని క్లారిటీగా చెప్తాను. వీడియో వరకు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. ఏపీ రాష్ట్రంలో ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో రేపు అక్కడక్కడ అంటే మనకి ఇవాళ రేపు కూడా పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ పేర్కొందండి. ముఖ్యంగా చూసుకుంటే ఉమ్మడి చిత్తూరు, కృష్ణా, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, అనంతపురం జిల్లాల్లో కురుస్తాయని వర్షాలు అయితే మనకి తెలపడం జరిగింది. సో ఈ యొక్క జిల్లాల్లో ముఖ్యంగా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని పేర్కొంది. అదేవిధంగా ఈ యొక్క జిల్లాల్లో వర్షాలతో పాటు పిడుగులు కూడా పడతాయని పేర్కొందండి. ఎవరైతే ప్రజలు ఉంటారో సో మనకి సురక్షితం ప్లేసుల్లో ఉండాలని చెప్పేసి అయితే పేర్కొనడం అయితే జరుగుతుంది. చెట్ల కింద అదేవిధంగా ఖాళీ స్థలాల్లో ఉండొద్దని అయితే పేర్కొనడం జరిగింది. ఈ యొక్క జిల్లాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే పడనున్నాయండి ద్రోణి ప్రభావంతో. సో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా గత వారం రోజులుగా కూడా వర్షాలు అయితే ప్రతి జిల్లాలో కూడా పడుతున్నాయండి ఏపీలో. అదేవిధంగా ఇక తెలంగాణలో కూడా వర్షాలు అయితే కురుస్తున్నాయండి. సో దీంతో ఎవరైతే రైతులు ఉంటారో వీరు కూడా అప్రమత్తంగా ఉండాలని అయితే పేర్కొనడం జరిగిందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి.